అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఆగస్టు 9నే ఎందుకు జరుపుకుంటారు? కల్మషం లేని నవ్వు వారి సొంతం. ఎవరికీ హాని తలపెట్టకూడదన్న స్వభావం వారి నైజం. పచ్చని చెట్లను ప్రేమిస్తూ, వన్యప్రాణులను లాలిస్తూ అడవి తల్లి ఒడిలో సేదతీరుతారు. మౌలిక సదుపాయాలు లేకున్నా ప్రకృతి ప్రసాదించే వనరులు వినియోగించుకుంటూ జీవనం సాగిస్తుంటారు. పెరుగుతున్న ప్రపంచీకరణతో వారి సంస్కృతి దెబ్బతింటుంది. దీనిపై అవగాహన కల్పించేందుకు ఆగస్టు 9న UNO ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని నిర్వహిస్తుంది. ఈ సందర్భంగా గిరిజన దినోత్సవం గురించి ముఖ్య విశేషాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. భారతదేశంతో సహా ప్రపంచంలోని అనేక దేశాలలో గిరిజన ప్రజలు నివసిస్తున్నారు. వారి జీవన శైలి, ఆహారపు అలవాట్లు, ఆచారాలు, దుస్తులు మొదలైనవి ఇతర వ్యక్తుల నుండి భిన్నంగా ఉంటాయి. సమాజంలోని ప్రధాన స్రవంతి నుండి తొలగించబడిన కారణంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న గిరిజన ప్రజలు ఇప్పటికీ చాలా వెనకబడి ఉన్నారు. ఏదైనా సమాజంలోని ప్రధాన స్రవంతితో వారిని కలపటానికి, ముందుకు సాగటానికి వివిధ రకాల ప్రభుత్వ కార్యక్రమాలు, ప్రభుత్వేతర కార్యక్రమాలు దేశవ్యాప్తంగాను ప్రపంచమంతా అమలు చేస్తున్నారు. మన దేశ విషయానికి వస్తే దేశ స్వాతంత్ర్య ఉద్యమంలో గిరిజన సమాజంలోని ప్రజలు ఎంతో దోహదపడ్డారు. బిర్సా ముండా జార్ఖండ్, చోటా నాగ్పూర్ ప్రాంతాల్లోనూ, అలాగే ఏపీలోని విశాఖ జిల్లా మన్యం ప్రజలు, Telangana లోని ఆదిలాబాదు, ఖమ్మం ఏజెన్సీ ఏరియాలు, ఇంకా వివిధ ప్రాంతాల గిరిజన ప్రజలు మన స్వాతంత్రోద్యమంలో చెప్పుకోదగ్గ పాత్ర పోషించారు. గిరిజన సమాజాన్ని ఉద్ధరించడం, వారి సంస్కృతి, అదేవిధంగా వారి గౌరవాన్ని కాపాడటమే కాకుండా గిరిజన తెగలను ప్రోత్సహించడానికి ప్రతి సంవత్సరం ఆగస్టు 9న అంతర్జాతీయ గిరిజన దినోత్సవంగా నిర్వహిస్తారు. ఈ రోజున ఐక్యరాజ్య సమితి, అనేక దేశాల ప్రభుత్వ సంస్థలు, అలాగే గిరిజన సంఘాలు, ప్రజలు, గిరిజన సంస్థల ప్రపంచవ్యాప్తంగా సామూహిక వేడుకలను నిర్వహిస్తాయి. ఈ కార్యక్రమాలలో వివిధ చర్చలు, సమావేశాలతో పాటు పలు రకాల అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారు. ప్రపంచంలోని 90కి పైగా దేశాలలో గిరిజన ప్రజలు నివసిస్తున్నారు. ప్రపంచంలోని గిరిజన జనాభా దాదాపు 37 కోట్లు. అందులో దాదాపు 5000 విభిన్న గిరిజన తెగలు ఉన్నాయి. వారికి సుమారు 7000 భాషలు ఉన్నాయి. అయినప్పటికీ గిరిజన ప్రజలు తమ ఉనికిని, సంస్కృతిని, గౌరవాన్ని కాపాడటానికి పోరాడవలసి వస్తుంది.
ప్రపంచవ్యాప్తంగా కొన్ని ఏరియాల్లో హత్యాహంకారం, వర్ణ వివక్ష, సరళీకరణ వంటి అనేక కారణాల వల్ల గిరిజన ప్రజలు తమ ఉనికిని, గౌరవాన్ని కాపాడుకోవటానికి కష్టపడుతున్నారు. జార్ఖండ్ మొత్తం జనాభాలో 28% గిరిజన సమాజానికి చెందిన ప్రజలు. వీరిలో సత్తాల్, బంజారా, బీహారో, చెరు, గోండో, హో, కోండో, లోహో, మాయి, హరియా, ముండా, ఒరీనా మొదలైన 32 కంటే ఎక్కువ గిరిజన సమూహాలు ప్రజలు ఉన్నారు. అంతర్జాతీయ ఆదివాసుల దినోత్సవం ఎప్పుడు మొదలైందంటే 1994లో అమెరికాలో మొదటిసారిగా గిరిజన దినోత్సవాన్ని జరుపుకున్నారు. అప్పటి నుండి ప్రతి ఏటా ఆగస్టు 9వ తేదీన ప్రపంచవ్యాప్తంగా గిరిజన దినోత్సవంగా జరుపుకుంటున్నారు. ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ 1984లో మొట్టమొదటిసారిగా అంతర్జాతీయ ఆదివాసీ ప్రజల సంవత్సరంగా ప్రకటించింది. ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ 23 డిసెంబర్ 1994లో 49/2014 తీర్మానం ద్వారా ప్రతి సంవత్సరం ఆగస్టు 9న అంతర్జాతీయ దినంగా ప్రకటించింది. దీని తర్వాత అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవాన్ని మొదటిసారిగా 9 ఆగస్టు 1995న ప్రపంచవ్యాప్తంగా జరుపుకున్నారు. అంతర్జాతీయ ఆదివాసుల దినోత్సవం ఎప్పుడు మొదలైందంటే 1994లో అమెరికాలో మొట్టమొదటిసారిగా గిరిజన దినోత్సవాన్ని జరుపుకున్నారు. అప్పటి నుండి ప్రతి ఏటా ఆగస్టు 9వ తేదీన ప్రపంచవ్యాప్తంగా గిరిజన దినోత్సవంగా జరుపుకుంటున్నారు. ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ 1994లో మొట్టమొదటిసారిగా అంతర్జాతీయ ఆదివాసీ ప్రజలు సంవత్సరంగా ప్రకటించింది. ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ 23 డిసెంబరు 1994లో 49/2014 తీర్మానం ద్వారా ప్రతి సంవత్సరం ఆగస్టు 9న అంతర్జాతీయ దినంగా ప్రకటించింది. దీని తర్వాత అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవాన్ని మొట్టమొదటిసారిగా ఆగస్టు 9, 1995న ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నారు. ఆగస్టు 9వ తేదీనే ఎందుకు? ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని జరుపుకోవడంలో అమెరికాలోని గిరిజనులకు ముఖ్యమైన సహకారం ఉంది. కొలంబస్ దినోత్సవం ప్రతి సంవత్సరం అక్టోబర్ 12న అమెరికా దేశాలలో జరుపుకుంటారు. కొలంబస్ వలస పాలన వ్యవస్థను ప్రోత్సహించారని ఆదివాసీలు విశ్వసిస్తారు. దీంతో పెద్ద ఎత్తున మారణ హోమం జరిగిందని అక్కడ గిరిజనులు భావిస్తారు. అందువల్ల కొలంబస్ డే కారణంగా కాకుండా గిరిజన దినోత్సవాన్ని జరుపుకోవాలని గిరిజనులు డిమాండ్ చేశారు. అప్పుడు 1977లో జెనీవాలో అంతర్జాతీయ సమావేశం నిర్వహించారు. ఇక్కడ కొలంబస్ దినోత్సవానికి బదులుగా గిరిజన దినోత్సవాన్ని జరుపుకోవాలని డిమాండ్ తెర మీదకు గట్టిగా వచ్చింది. దీని తర్వాత పోరాటం కొనసాగింది. తర్వాత ఆదివాసీ సంఘం 1989 నుండి అదే రోజు ఆదివాసీ దినోత్సవాన్ని జరుపుకోవడం ప్రారంభించింది. దీనికి మరింత ప్రజా మద్దతు లభించింది. తర్వాత అక్టోబర్ 12, 1992న అమెరికా దేశాలలో కొలంబస్ డే స్థానంలో గిరిజన దినోత్సవాన్ని జరుపుకునే పద్ధతి ప్రారంభమైంది.
తరువాత ఐక్యరాజ్య సమితి ఆదివాసీ సంఘం హక్కుల కోసం అంతర్జాతీయ కార్యవర్గాన్ని ఏర్పాటు చేసింది. దీని మొదటి సమావేశం 1982 ఆగస్టు 9న జెనీవాలో జరిగింది. ఈ సమావేశం జ్ఞాపకార్థం ఆగస్టు 9వ తేదీన ఆదివాసీ దినోత్సవంగా ప్రకటించారు. ఇక అప్పటి నుండి ఆగస్టు 9వ తేదీ గిరిజన దినోత్సవంగా నిర్వహిస్తూ వస్తున్నారు. మరి ఈరోజు ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఆదివాసీ సోదరి సోదరులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి ఈ వీడియో రికమెండ్ చేయడం జరుగుతుంది కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేస్తారని కోరుతూ, మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.